Welcome to our channel. నేను మీ నవీన్. ఈరోజు స్పెషల్ స్టోరీ సమంత పెళ్ళి. ప్రతి ఒక్కరూ కూడా విమర్శిస్తూ ఉన్నారు, సంతోషిస్తున్నారు. ప్రేక్షకుల్లో ఒకంత కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ అవుతుంది. అసలు నిజంగా సమంత పెళ్లి చేసుకున్నారా? అయితే చేసుకోవడానికి గల కారణాలేమిటి? ఒకవైపు చూస్తే అక్కినేని ఫ్యామిలీ నుంచి ఎవరు ఎలా రెస్పాండ్ అవుతారు, వాళ్ళు రెస్పాండ్ అయిన దాన్ని బట్టి ఏం జరుగుతుంది? సో మొత్తానికి మీడియా వాళ్ళకైతే విపరీతమైన స్వేచ్ఛ వచ్చినట్టుగానే ఈ కన్ఫ్యూజన్ మనకి కనిపిస్తుంది. అయితే సీన్ కట్ చేస్తే రియల్గానే సమంత raj nidimoru మొత్తానికి వాళ్ళ ఇన్స్టా పోస్ట్లలో క్లారిటీ ఇచ్చేశారు. సో ఇక మొదలైంది మన పెళ్లి సందడి అన్నట్టు. Because reason ఏదైనా కావచ్చు, కానీ కొంత కన్ఫ్యూజన్కి గురిచేసి సడన్గా బాంబ్ బ్లాస్ట్ చేసినట్టుగానే వీరి వివాహం జరిగింది. అంగరంగ వైభవంగా కాదు, చాలా సింపుల్గా చాలా పద్ధతిగా జరిగింది అంటూ కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. చూద్దాం, ఈ రోజుల్లో పెళ్ళేంటంటూ ఒకరు విమర్శిస్తూ ఉంటే మళ్ళీ పెళ్లి చేసుకున్నామని ఇంకొకరు. మొత్తానికి నెట్టింట్లో పెళ్లి సందడి మాత్రం నెలకొనుంది. అసలు పెళ్ళే వద్దు మొర్రో అని ఒకనాటి నటీమణి జయమాధురి మొత్తుకున్న సంగతి మన అందరికీ కూడా తెలుసు. నేటి తరం నటి సమంత మాత్రం పెళ్ళే ముద్దు అంటూ ఏకంగా పెళ్లి చేసుకుని మరీ సోషల్ మీడియా ముందుకు వచ్చాయి. ఈ విషయం ఇలా ఉంచితే సమంత రెండో పెళ్లి అంశంలో హైలైట్ అంశాలు చాలానే ఉన్నాయి. సినీ తార పెళ్ళంటే ఆ తార ఏ చీర కట్టింది, ఎంత కాస్ట్లీ నగలు వేసుకున్నారు, ఎక్కడే డిజైన్ చేశారు, వాళ్ళకేంటి సినిమా తారలు ఎంత డబ్బైనా ఖర్చు పెడతారు, ఇలాంటి మాటలు చాలానే వినిపిస్తాయి. సో ఎన్నో క్వశ్చన్, ఎన్నో విమర్శలు, ప్రతిదానికి కూడా సమాధానం చెప్తూ క్లారిటీగా ముందుకు వెళ్ళే తరుణాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఎలాంటి నగలు వేసుకుంది అనే అంశాలే హైలైట్ అవుతాయి. ఇప్పుడు సమంత పరిస్థితి అలాగే కనిపిస్తోంది. ముఖ్యంగా వీరి పెళ్లిలో ఇద్దరి కాస్ట్యూమ్స్ అందరి చూపులను ఆకట్టుకున్నాయి. సమంత చేతికున్న డైమండ్ రింగ్ గురించి ఇప్పుడు ఇంటర్నెట్లో తెగ వెతికేస్తున్నారు నెటిజన్లు. ఈ ఏడాది జనవరిలోనే ఆమె ఈ ఉంగరంతో ఉన్న కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. ఇప్పుడు వీరి వివాహంలో ఆ రింగ్ వైరల్గా మారటం విశేషం. ఇక్కడే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నారు. అంటే ఇంతకాలం కూడా సీక్రెట్గా వ్యవహారం నడిపించారా అన్న మాటలకి ఊతం కల్పిస్తూ నిజమేనేమో అన్న మాటల నుంచి ఇప్పుడు సడన్గా కట్ చేస్తే పెళ్లి చేసుకుని ప్రతి ఒక్కరికి షాక్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆ రింగ్ వివాదంగా మారుతుందా, వైరల్గా మారుతుందా అనేది అంశం పక్కన పెడితే మొత్తానికి samantha raj nidimoru ప్రశాంతంగా పెళ్లి చేసుకొని వారి వైవాహిక జీవితానికి తెరలేపారు. ప్రతి విషయంలోనూ ప్రత్యేకత చాటుతూనే ఉంటారు సమంత గారు. తన ఉంగరం ఎంపికలోనూ అందరి దృష్టిని ఆకర్షించారు. వీరి కాస్ట్యూమ్స్ గురించి అధికారికంగా ఈ జంట చెప్పకపోయినప్పటికీ కూడా ఒక ఆభరణాల వ్యాపారి సమంత ధరించిన రింగ్ గురించి వివరించారు. మొఘల్ కాలంలో ఈ తరహా ఉంగరాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవారట. ఇది పొట్రైట్ కట్ డైమండ్ అని అలాంటి రింగ్ ఆ ఆభరణాల వ్యాపారి అభిలాష బండారి వివరించారు. పొట్రైట్ కట్ను బలం, తేజస్సు, స్వచ్ఛమైన స్వభావానికి చిహ్నంగా భావిస్తారన్నట్టుగా కూడా ఆయన మనకు వివరించబోయారు. మొదటిసారి మొఘల్ కాలంలో దీన్ని తయారు చేసినట్టు చెప్తున్నారు. వజ్రాన్ని ప్రత్యేక విధానంలో కట్ చేసి పలుచని గాజు పలకలా తయారు చేస్తారు. ఈ రకమైన ఉంగరాలను అరుదుగా తయారు చేస్తారు అని ఆమె వివరించారు. ఇంకా చెప్పాలంటే తాజ్మహల్ను నిర్మించిన మొఘల్ చక్రవర్తి షాజహాన్ భార్య ముంతాజ్కు ఈ రకమైన ఉంగరం అంటే ఇష్టమని చరిత్రకారులు పేర్కొన్నట్లు, గతంలో బాలీవుడ్ తారలు ప్రియాంక చోప్రా ఎంపిక చేసుకున్న classic cushion cut rock, Alia Bhatt ధరించిన oval shape diamond ring, Katrina Kaif రాచరిక స్ఫూర్తితో చేయించుకున్న నీలం ఉంగరాల కంటే సమంత భిన్నంగా ఎంపిక చేసుకున్నారని అభిమానులు అంటున్నారు. ఇక తన పెళ్లిలో ఎర్రచీర ధరించిన ఆమె సాంప్రదాయ నగలతో మెరిసిపోయారు. చోకర్ నెక్లెస్, పెద్ద చెవిపోగులతో అందంగా కనిపించే ప్రయత్నం చేశారు. బంకరు ఆభరణాల కన్నా వజ్ర వైఢూర్యాలతో ఈ తార తళుక్కుమనడం ఇప్పుడు ఆసక్తికర అంశం. అలా మొత్తానికి సమంత రింగ్ ఇప్పుడు వైరల్ అవటం ఎన్నో విమర్శల వైపు దూసుకుపోయే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. సో విషయం ఏదైనా కూడా సినిమా తారలు ఎప్పటికప్పుడు క్రేజీగా వ్యవహరిస్తూనే ఉంటారు. తమ వందల వేలాది మంది, లక్షల మంది అభిమానులు ఫాలో అవ్వాలన్నట్టుగా చేస్తూ ఉంటారు. సడన్గా పెళ్లి చేసుకొని పెళ్లిలో కనిపించిన కొన్ని ఇమేజెస్ లేదా ఇన్స్టాలో పోస్ట్ చేసిన వారి పెళ్లి ఫోటోల గురించి ప్రతి విషయంలో కూడా నెటిజన్లు ఆచితూచి వ్యవహరిస్తూ ఒకంత విమర్శ కూడా గుప్పిస్తూ ఉన్నారు. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత బాధలో ఉన్నా కదా, లేకపోతే ప్రతిసారి కూడా ఎవరో ఒకళ్ళు సపోర్ట్ ఇస్తారా, ఇంత బాధలో ఉండి కూడా ఎవరి సపోర్ట్ లేకుండా ఎందుకు ముందుకెళ్లారు, ఇలాంటి ఎన్నో రకాల ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సో చూద్దాం వారు నెక్స్ట్ ఎటువంటి అప్డేట్ ఇస్తారో లేకపోతే దానికి సంబంధించి ఏం మాట్లాడతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Stay tuned to our channel. Bye.